కౌశిక్ ఉందంటారు.
కాంగ్రెస్ పార్టీ అని చెప్పిండు, సభ్యత్వం తీసుకుంటా చెప్పిండు కదా, అడిగిండు కదా, సభ్యత్వం తీసుకుంటానని చెప్పిండు. ఇంతవరకు నాకు సభ్యత్వం లేదు, సభ్యత్వం తీసుకుంటా ఆయనే చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తీసుకుంటా అని చెప్పిండు, ఇంతవరకు బీఆర్ఎస్ అని చెప్పిండు. ఆ ఇద్దరి మధ్యన ఆవేశాలు ఏమైందంటే మీకు తెలుసు, మాకు తెలుసు ఏం ఆవేశాలు అయినాయో. అంత ఆవేశంలో మాత్రం కంట్రోల్ చేయాలి కదా. కేసులు పెట్టిస్తారా అమాయకులు అంటారు. ముగ్గురు అమాయకులు ఉండి కూడా ఎందుకు గొడవ పోతున్నారు కళ్ళ ఒకటి చూసి మేము కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం, గుంజుకొచ్చి కూర్చునే ప్రయత్నం చేస్తున్నాం, ఇద్దరి మధ్య సమానం చేసి గొడవ పెట్టే గొడవను ఆపే ప్రయత్నం చేసినాం. ముగ్గురు మంత్రులంగా కేసు పెట్టే ప్రయత్నంగా పోలీసులు స్టేజ్ మీద వచ్చేందుకు మీ అనుమతులు లేకుండా వచ్చిండ్రా? విఫలమైనట్టేనా మీరు అడ్మినిస్ట్రేషన్లో కంట్రోల్ చేయలేకపోయారా? ఆ ఒక్క సమావేశం మాత్రం మీది కదా, దానికి హెడ్ ఆఫ్ the institute మీరే కదా. మీరు దాన్ని స్టేజ్ మీద ఉండి మీరు కంట్రోల్ చేసిన బాధ్యత పోయి మీరు పోలీసులు చేతించకపోయారు. జిల్లా ఎమ్మెల్యే పోలీసులకు అప్పయిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అది దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నామని చెప్తున్నాం.
అంటే ఒకటి కౌశిక్ తో సంబంధం ఉందా?
డెఫినెట్గా ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన 100% బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. ఆయన ప్రజలు ఏదైతే దళిత బంధు అడిగినో దాన్ని అడిగిండ్రు. దానికి మధ్యన పక్కగా ఆయన ఏం కామెంట్ చేసిండు అది ఎవరికి తెలియదు. ఆ ఇద్దరి మధ్యన విమర్శ జరిగింది, ఆ విమర్శన ప్రత్యామ్నాయాలు జరిగినాయి, ఆవేశంగా మాట్లాడుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని ఆయన మమ్మల్ని ఆహ్వానిస్తేనే మేము పోయినాం కదా.
అంటే ఒక నిమిషం అండి, కమలాకర్ మీరు కూడా పక్కనే ఉన్నారు. సంజయ్ జస్ట్ మైక్ పట్టుకుంటే ఆయన ఏం మాట్లాడక ముందే ఒకేసారి కౌశిక్ దగ్గరికి వెళ్ళి ఇష్టమైన మాట్లాడు. మీరు కూడా పక్కన ఉన్నారు కదా, అంటే ఏం మాట్లాడలేదు అసలు ఆయన.
నేను పక్కకు లేను. నా తర్వాత నేను అడిగిన క్లియర్గా, నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు, నేను మాట్లాడితే మీ బట్టలు ఇప్పుతామనే వాతావరణం అన్నాడు కాబట్టి నాకు ఆవేశానికి వచ్చేసిందని చెప్పేసి క్లియర్గా. సో దాని ఆవేశాలను కూడా మనం కంట్రోల్ చేసిన బాధ్యత అక్కడ ఉన్న అమాయకులు. మేము కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం, ముగ్గురు మంత్రులు కంట్రోల్ చేసేట్టు విఫలమైనమే అంటున్నాం. వెను వెంటనే పోలీసులు వీళ్ళ అనుమతిని పోలీసులు ఎట్లా ఎక్కుతారండి? కంట్రోల్ చేసే కాదు, 5 నిమిషాలు కంట్రోల్ చేయలేకపోతురా? ముగ్గురు మంత్రులు వచ్చి చేయలేకపోతురా? అదే ఆయుధాలు పట్టుకుని కొట్టాడుకుంటున్నారు వాళ్ళు. ఏమన్నా మాటలతో యుద్ధం జరుగుతుంది కదా, దాన్ని పోలీసులు గుంజుకోవాల్సిన అవసరం ఏమున్నది? 3-4 కేసులు పెట్టాల్సిన అవసరం ఏమున్నది? నోరు తెరిస్తే కేసులు పెడతారు. ఇక
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చిన కౌశిక్ రెడ్డి ఇంటెన్షనల్ గా చేస్తున్నారని ఒక కామెంట్స్. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చిన కౌశిక్ రెడ్డి ఆ ఇంటెన్షనల్ గా కావాలని చేస్తున్నాడు అనేది.
నేను నిన్నటి జరిగిన దానికి పరిమితంగానే మాట్లాడుతున్నా. నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి కరీంనగర్ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. జిల్లా పరిషత్ సమావేశాలు గొడవలైనాయి, పూలకుండీలు ఎత్తేసుకున్నారు చాలా మంది కూడా, పరస్పరంగా వైరుధ్యం ఉన్నది. మున్సిపాలిటీ మీటింగ్లు అయినాయి, ఎన్నో సమావేశం, జిల్లా రివ్యూ మీటింగ్ సమావేశం జరిగినాయి. కానీ ఏ రోజు సమావేశ మందిరంలోకి వచ్చి పోలీసులు గొరగొర సహచర ఎమ్మెల్యే తీసుకుపోయి కేసు పెట్టడం దాఖలా లేవు. ఇది ఫస్ట్ టైం జరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మీ సహచర ఎమ్మెల్యేలను గొరగొర ఉంచుకోబోతుంటే మీరు అనుమతిస్తే పోలీసు వాళ్ళు వచ్చిర్రా, అనుమతిస్తే మీరు విఫలమైనట్టే, అనుమతి ఇవ్వకపోతే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రో మీరు ఫస్ట్ దాని మీద విచారణ చేయండి అని చెప్పి చెప్తున్నాను.
సార్, మీరు అన్నట్టు.